కళ్యాణాద్భుతాయ కామరూపేణ, నీవు కళ్యాణం అద్భుతంగా చేసుకోవచ్చు. ఒక సంతకు వెళ్తున్నాం, ఒక దున్నపోతునో ఒక ఎద్దునో బేరమాడుతున్నాం, సరిగా ఉందా లేదని కింద మీద మొత్తం కొట్టి చూస్తాం. అవునా? కొడతారా లేదా భయ్? నడిపించి చూస్తారు, చెవులు చూస్తారు, కొమ్ములు చూస్తారు, నాలుక చూస్తారు, అన్ని ఇంద్రియాలు గమనిస్తారు. నచ్చితే ఏం చేస్తారు? అడ్వాన్స్ ఇస్తారు. తర్వాత వచ్చి మొత్తం చెల్లించి ఆ ఎద్దును తీసుకెళ్ళిపోతారు. అవునా? అవునా? అదే విధంగా ఈరోజు పెళ్లి కొడుకుల పరిస్థితి. ఒక ముసల్మాన్ భాయ్ ఇంటికి వచ్చి ఆ పిల్ల పెళ్లి కొడుకుని చూడడానికి మొత్తం కిందికి పైకి మొత్తం చూస్తా ఉన్నాడు. ముఖం బాగుందా, ముక్కు బాగుందా, కళ్ళు బాగున్నాయా, పెదాలు బాగున్నాయా, లోపల ఇంద్రియాలు బాగున్నాయా అని అన్నీ చూసి వాళ్లకు ఆ మగపిల్లడు నచ్చితే అప్పుడు కట్న కానుకలలో కొత్త అడ్వాన్స్ ఇస్తారు. ఇస్తారా లేదా? అక్కడ ఎద్దుకు దున్నపోతుకు అడ్వాన్స్ ఇచ్చారు, ఇక్కడ ఈ పెళ్లి కొడుకు అనే ఎద్దుకు దున్న అడ్వాన్స్ ఇస్తున్నారు. అన్ని ఇచ్చి అడ్వాన్సులు ఇచ్చినాక మాట్లాడుకుంటారు, భయ్ ఫలానా డేట్న పెళ్ళి వచ్చి మిగతా డబ్బులు కట్టేసి మేము పెళ్లి చేసుకుంటాము అని. అదే విధంగా వాళ్ళు ఏం చేస్తారు, కొంతకాలమైనాక మిగతా డబ్బులన్నీ తీసుకొచ్చి కట్టేసి, అయ్యా మీ ఇంట్లో ఉండేటటువంటి కోడి దూడను మేము కొనేసినాము, ఇక అడ్వాన్స్ కూడా మిగతాది మొత్తం ఇచ్చేస్తున్నాము అని చెప్పి ఆ కోడి దూడను తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఏ కోడి దూడను? అక్కడ ఎద్దు పోయింది, ఇక్కడ ఇంటి కోడి దూడ పోతా ఉంది. ఇంటికి తీసుకెళ్ళినాక ఇంకా ఖతం అయిపోయా, వీళ్ళకి సంబంధం ఉండదు. ఎందుకు? అడ్వాన్స్ ఇచ్చినారు, మొత్తం బిగిచ్చేసినారు, తర్వాత తీసుకుని వెళ్ళిపోయినారు. ఇంటికి పోయిన తర్వాత ఆమె ఏం చేస్తుంది, నేను కొనుక్కున్నా ఈ దూడను, ఈ దూడ నాది, ఈ దూడ నాది కాబట్టి నేను ఇష్టం ఉంటే వాళ్ళ ఇంటికి పంపుతా, లేకపోతే పంపను. అప్పుడు చివరి క్షణంలో ఈ ముసలోళ్ళు ఏం చేస్తారో తెలుసా? అయ్యా మా కొడుకు కోడలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకు అన్నం పెట్టట్లేదు అని పంచాయతీ పెడతారు. ఏమయ్యా ఆ రోజు నీకు సిగ్గు లేదా? నిలబెట్టి సంతలో దూడను అమ్మినట్టు నీ కొడుకును అమ్మేసి మళ్ళీ అన్నం పెట్టలేదని ఏ ముఖం పెట్టి అడుగుతున్నావయ్యా నువ్వు? చెప్పు. ఇస్లాంకు వ్యతిరేకం చేశావు, మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతులకు తూట్లు పొడిచావు, ఫాతిమాతు జహరా రజియల్లాహు తఆలా అన్హా గారి నికాకు వ్యతిరేకంగా నీ కొడుకు పెళ్లి చేసి ఈ రోజు నా కొడుకు కోడలు నన్ను చూడటం లేదంటే ఏ నోరు పెట్టుకొని అడుగుతున్నావు?
సహబాలు ఈ పని చేశారా? ఈ కోడెదూడగారి ఇంట్లో వాళ్ళు వచ్చి చూస్తుంటే జర కొడవ అనగానే టక్కులు వేసి వినపడతాడు. జర చల్బా అంటే టిక్కు టిక్కు టిక్కు, జర మూఖోలబా అంటే అని తిరుగుతాడు. ఎందుకంటే ఇంకా డౌట్, నేనేమన్నా పలుకుతానో లేదో డౌట్. రేటు పలకాలంటే దూడ బాగుండాలి కదా, అందుకు. ఇంకా కొంతమంది దూడలు ఉంటాయి, ఆ దూడలకు బలి మేకప్ చేస్తారు కింద పైకి మొత్తం. ఏం కర్మ సార్, ఏం కర్మ ఇది మాకు, ఏం కర్మ ఇస్లాంకు. మరి కొంతమంది ఏం చేస్తారంటే, ఇంక ఈ దూడ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, కొన్నారు అంతే కథం, తల్లిదండ్రులకు సంబంధం లేదు. ఏ తల్లిదండ్రులైనా మీ ఇంట్లో ఉండే దూడలు నమ్మేస్తే ఫీల్ కాండి, అయ్యా మా దూడ నమ్మేసినాం ఇంకా సంబంధం లేదని మీరు ఏమన్నా పోయి వనాథ వృద్ధాశ్రమంలో దాక్కోండి, తినండి, పండండి, అంతే. తప్పుగా మాట్లాడుతున్నానా చెప్పండి భయ్, తప్పు మాట్లాడేవాడని చెప్పండి భయ్. లేదుగా? అబ్బా నా అభిమానులు ఎంత భయ్, ఇంత నా అభిమానులు అంటే గుర్తొచ్చారు. ఇక్కడ abdullah shastri గారి అభిమానులు ఎంతమంది ఉన్నారు చెయ్యెత్తండి భయ్. ఓ అమ్మో అల్లా అల్లా, ఈసారి 4వ మైల్ నుంచి పోటీ చేస్తా భయ్, ఒక్కడోటి వేయడు, ఒక్క కార్పొరేట్ కాదు, ఒక్క ఓటు నాకు రాదు. ఎందుకు? తుమ్న దీని మీద అభిమానం పోలే, రాజకీయాల్లో మాది మాకే, మేము పోయి వాళ్ళ కాడ కాళ్ళు పట్టుకొని నిలబడి హలో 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 అంటే మనం రాజా మనకెందుకయ్యా? అల్హమ్దులిల్లా సత్యంత వరకు కూడా సహాబాలు కోరునట్టు మరణించేటప్పుడు కలమా చదివే అదృష్టం వస్తే అది చాలు మాకు. ధనము రాదు, ధాన్యము రాదు, చక్రవర్తులు పోయినారు, రాజులు పోయినారు, రాజ్యాలు పోయినాయి, ధూమ శకట వాహనాలు పోయినాయి, అద్వితీయమైనటువంటి పరిమాణమైనటువంటి భోజనశాలలు పోయినాయి, మంత్రులు పోయినారు, ప్రజలు పోయినారు, యోధులు పోయినారు, రాజులు పోయినారు, అశ్వమేధ యాగాలు పోయినాయి, యజ్ఞాలు పోయినాయి, హోమాలు పోయినాయి, దర్జాలు పోయినాయి, చివరికి మట్టిలో కలిసిపోయినారు, మట్టిలో కలిసిపోయినారు. ఏది రాదు మనెంబడి, వస్తాదా? రాదు. అందుకోసమే అల్లాకు భయపడాలి. ఆ అల్లా అనేవాడు ఒకడున్నాడు, అతన్ని ఆరాధించాలి.